Guntur జిల్లాలోని చేబ్రోలులో నాలుగు నెలల క్రితం జరిగిన మైనర్ బాలిక హత్య కేసులో నిందితుడిని అరెస్టు చేసినట్లు ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. జులై పదిహేనున చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో మైనర్ బాలికను నాగరాజ్ అనే వ్యక్తి హత్య చేశాడు. అనంతరం గ్రామం నుంచి పరారయ్యాడని ఎస్పీ తెలిపారు. మృతురాలి తల్లితో నాగరాజ్కి వివాహేతర సంబంధం ఉందని, తల్లిపై కోపంతో నిందితుడు కుమార్తెను హత్య చేసినట్లు ఎస్పీ తెలిపారు. నిందితుడి కోసం పలు జిల్లాల్లో పోలీసు బృందాలతో గాలింపు చర్యలు చేపట్టామన్నారు. నాగరాజుపై గతంలో పలు కేసులు ఉన్నాయని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
ఫిఫ్టీన్త్ జరిగింది. నేను ఛార్జ్ తీసుకోవడానికి టూ డేస్ ముందు జరిగింది అది. సో దానిట్లో మన ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనకి ఒక ఫోర్ మంత్స్ దగ్గర అయింది అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం. సో అక్యూజ్డ్ నరమామిడి నాగరాజు అని చెప్పేసి forty four years old. So ఈ ఈ స్టోరీ క్రక్స్ ఏంటంటే ఈ నరమామిడి నాగరాజుకి తర్వాత విక్టిమ్ అమ్మాయి ఎవరు ఉన్నారో వాళ్ళు మదర్కి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంటాయి. ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉన్న అమ్మాయితో పాటు ఇంకొక వ్యక్తికి సంబంధం ఉంది, దానికి విక్టిమ్ సపోర్ట్ చేస్తున్నారు అనే కోపంతో పాటు ఈ అమ్మాయిని చంపేయడం జరిగింది. యాక్చువల్లీ అది దీని వెనక ఉన్న రీజను. ఈ వ్యక్తి పైన ఆల్రెడీ రెండు వేల పన్నెండులో ఆల్రెడీ ఒక మర్డర్ కేసు ఉండడం ఉంది యాక్చువల్లీ ఇబ్రాహీంపట్నంలో. సో దాని తర్వాత అది ఆ కేసు అక్విటల్ అవ్వడం జరిగింది. అది రెండు వేల పద రెండు వేల పన్నెండు తర్వాత రెండు వేల పద్నాలుగు బయటకు వస్తారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పదహారు చీబ్రోలు వస్తారు. రెండు వేల పదహారులో చీబ్రోలుకు వస్తారు. చీబ్రోల్లో ఎనిమిది సంవత్సరంగా ఉంటారు. ఎవరు విక్టిమ్ ఉన్నారో విక్టిమ్ తల్లితో పాటు రిలేషన్షిప్లో ఉంటారు. తర్వాత మర్డర్ చేస్తారు. మర్డర్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ హనుమ మన హనుమకొండ, తర్వాత హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ వైజాగ్ వచ్చి రాజమండ్రిలో ఉన్నప్పుడు మనకి based on information July fifth.